అందరికీ నమస్తే. నేడు జాతీయ యువజన దినోత్సవ శుభాకాంక్షలు ముఖ్యంగా యువత అందరికీ. ఈ యువజన దినోత్సవ శుభాకాంక్షలు చెబుతూ youth గా మనం కొన్ని చూడాల్సినవి ఉన్నాయి. ఏ దేశానికైనా ఏ రాష్ట్రానికైనా యువతే వెన్నుముక్క. యువత తలుచుకుంటే ఏదైనా సాధించగలరు అని అంటారు. అలాంటి యువతకి ప్రభుత్వాలు ఏం చేశాయని మనం చూస్తే, మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌరులుగా గతంలో ఉన్న ప్రభుత్వాలు ఏం చేశాయి, నేడున్న ప్రభుత్వాలు ఏం చేశాయి, అసలు ప్రభుత్వాలు యువతకి ఎలాంటి దిశానిర్దేశం చేస్తున్నాయి, రాజకీయ నాయకులు ఈ సమాజంలో ఏదైనా రాజకీయ నాయకులు యొక్క అడుగుజాడల్లో చాలా మంది youth నడుస్తూ ఉంటారు కాబట్టి అసలు ఎవరు ఎవరికి ఏం చేశారు అనేది మనం ఒకసారి చూడాల్సిన అవసరం ఉంది. రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన జరిగిన రోజు, ఆ రోజు మనకు రాజధాని కూడా లేదు. ఆ రోజు నుంచి అప్పుడున్న చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రానికి రాజధాని నిర్మించడం కోసం భూసేకరణ చేయడం కావచ్చు, దానికి సంబంధించిన ప్లాన్ కావచ్చు, ఇవన్నీ చేయడం జరిగింది. అదే విధంగా నాడు విభజన చట్టంలో మనకు అనేక యూనివర్సిటీలు వస్తే అభివృద్ధి వికేంద్రీకరణ అని చెబుతూ నాడు ఒక ఐఐఎం తీసుకుంటే వైజాగ్ ఇచ్చాం, అదే విధంగా ఒక ఎయిమ్స్ తీసుకుంటే మంగళగిరికి ఇచ్చాం, అదే విధంగా ఒక ఐఐటి, ఐజార్ ఇలాంటివి ఎక్కడ ఇచ్చామంటే మనం ఒక తిరుపతికి ఇచ్చాం, అదే విధంగా సెంట్రల్ యూనివర్సిటీ అనంతపురంకి, ఈ విధంగా అభివృద్ధి వికేంద్రీకరణ చేసాం. అదే విధంగా నాడు రాష్ట్రాన్ని క్లస్టర్స్ గా చేసుకొని వైజాగ్ IT కంపెనీలు, నెల్లూరు జిల్లాలో ఇక్కడ సెజ్జుల్లో అనేక ఫార్మా కంపెనీ ఇలాంటి కంపెనీలు తీసుకొని రావడం, అదే విధంగా తిరుపతి దగ్గర ఎలక్ట్రానిక్ కంపెనీలు, అనంతపురంలో ఆటోమొబైల్ కంపెనీలు, ఇలాంటి కంపెనీలు తీసుకొని రావడం జరిగింది. ఆనాడు డిఎస్సీలు ఇస్తూ ఈ విధంగా చంద్రబాబు నాయుడు గారు వస్తూ ఉన్న ఆ రోజు అధికారం కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఆనాటి ప్రతిపక్ష నేత ఏమన్నారంటే, నేను వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి కంటే ఎక్కువ ఉద్యోగాలు కల్పిస్తా, చంద్రబాబు నాయుడు గారు రెండు మూడు డిఎస్సీలు ఇచ్చారు, నేను వస్తే మెగా డిఎస్సీ ఇస్తా, గ్రూప్ వన్ గ్రూప్ టూ ఉద్యోగాలు లక్ష వరకు ఖాళీగా ఉన్నాయి, అవన్నీ ఇస్తాను, ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఇస్తాను అని ఈ విధంగా నాడు చెప్పడం జరిగింది. ఆ రోజు చూసి యువతంతా జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసాం. ఓటేసిన తర్వాత ఆయన ఏం చేశాడు అంటే తీరా జాబ్ క్యాలెండర్ ఇవ్వలేదు. అదే విధంగా మెగా డిఎస్సి అని చెప్పి ఆ అంత ఎన్నికల ప్రచారంలో చెప్పాడు. కానీ ఐదేళ్లలో ఒక్క డిఎస్సి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండే యువతకి ఇవ్వలేకపోయారు. అదే గ్రూప్ వన్ గ్రూప్ టూ ఉద్యోగాలు అయితే ఇంకా మర్చిపోవడమే, లక్ష పైన రెండు లక్షలు ఖాళీ ఉన్నాయన్న ఒక్క పోస్ట్ కూడా ఫిల్ చేయలేదు. ఈ విధంగా నాడు యువతను దగా చేశాడు. ప్రైవేట్ కంపెనీలు తరిమి కొట్టాడు. ఎందుకంటే ఎవరన్నా వచ్చినా మా కమిషన్లు ఇవ్వాలి ఈ విధంగా అంటే కంపెనీ వాళ్ళు భయపడి కంపెనీలు పెట్టకుండా పారిపోయారు. ఈ విధంగా చూసుకుంటే ఒకటా రెండా ఎన్నో కంపెనీల్ని ఆ రోజు తరిమి కొట్టారు. ఆ రోజు రాష్ట్రానికి రాజధాని లేకుండా మూడు ముక్కలు ఆటాడి మనల్ని మన యువత ఎక్కడికైనా వెళ్ళినా మీ రాజధాని ఏదంటే చెప్పుకోలేని పరిస్థితిలో ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. కానీ యువత తలుచుకుంటే ఏమైనా చేయగలుగుతారు. ఆ రోజు youth పవర్ ఏంటో చూపించి జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించాం. తర్వాత వచ్చిన చంద్రబాబు నాయుడు గారు మాటిచ్చిన విధంగానే మెగా డిఎస్సి ఇచ్చి పదహారు వేల కుటుంబాలలో ఆనందం నింపారు. పదహారు వేల పోస్టులతో మెగా డిఎస్సి ఇచ్చి ఒక చరిత్ర సృష్టించారు. అదే విధంగా ఆరు వేల కానిస్టేబుల్ ఉద్యోగాలు ఫిల్ చేశారు. అదే విధంగా ప్రైవేట్ రంగంలో అనేక కంపెనీలు మనం చూసుకుంటే అశోక్ లేలాండ్ స్టార్ట్ అయింది, వైజాగ్ లో టీసీఎస్ స్టార్ట్ అయింది, కాగ్నిజెంట్ స్టార్ట్ అయింది, తత్వా స్టార్ట్ అయింది. ఈ విధంగా అనేక కంపెనీలు స్టార్ట్ అయ్యి ఈ రోజు మన రాష్ట్రంలో పని చేసుకునే దానికి యువతకి ఉద్యోగాలు చూపిస్తూ ఉన్నారు. యువత స్టార్టప్స్ వైపు మొగ్గు చూపుతుంటే స్టార్టప్స్ ఎంకరేజ్ చేస్తున్నారు. లైక్ రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ ద్వారా స్టార్టప్స్ ని ఎంకరేజ్ చేస్తూ ఈ విధంగా యువతకి ఉపాధి చూపిస్తూ ఈ విధంగా వెళ్తూ ఉంటే, కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తూ ఉన్నారో కూడా మనం ఒకసారి ఆలోచించాలి. ఆయనకి ప్రతిపక్ష స్థానం ప్రజలు ఇవ్వకపోయినా గానీ ఆయన ఇంకా ఆయన తీరు మార్చుకోలేదు. దాంట్లో కొన్ని ఉదాహరణలు మనం చూసుకుంటే, ఇప్పుడు కంపెనీలు వస్తూ ఉన్నాయి. మన వైజాగ్ కావచ్చు, ఇక్కడ కంపెనీలు వస్తూ ఉంటే ఏం చేస్తున్నారు తెలుసా? కంపెనీలకు ప్రభుత్వం భూమి ఇస్తూ ఉంటే టీసీఎస్ కావచ్చు, కాగ్నిజెంట్ కావచ్చు, గూగుల్ కావచ్చు, ఆ భూములు ఇవ్వకుండా అడ్డుకుంటున్నాడు. ఆ కంపెనీల పైన కేసులు వేపిస్తూ ఉన్నాడు. ఆ విధంగా కేసులు వేసి ఏం చేస్తూ ఉన్నాడు? మన యువతకి ఉపాధి రాకుండా అడ్డుకోవాలనుకుంటున్నాడు. తాను ఐదేళ్ల అధికారంలో ఉన్నప్పుడు డిఎస్సి ఇవ్వలేదు, గ్రూప్ వన్ గ్రూప్ టూ ఉద్యోగాలు ఇవ్వలేదు, ప్రైవేట్ ఉద్యోగాలు ఏమీ కల్పించకపోగా రాష్ట్ర యువతని నిర్వీర్యం చేసి నేడు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు యువతకు ఉద్యోగాలు ఇస్తూ ఉంటే అడ్డుకుంటూ ఉన్నాడు. మెగా డిఎస్సి పైన వంద కేసులేసి అడ్డుకోవాలనుకున్నాడు. ఎందుకంటే ఆయన కక్ష రాష్ట్ర యువత పైన. అదే విధంగా టీసీఎస్, కాగ్నిజెంట్, సత్వ ఇలాంటి వాటికి భూములు ఇస్తూ ఉంటే అవుటి పైన కేసులేసి అడ్డుకోవాలనుకుంటున్నాడు. ఈ విధంగా అడ్డుకొని అతను ఎవరిపైన కక్ష సాధించేది? రాష్ట్ర యువత పైన కాదా? రాష్ట్ర యువతంతా ఒక్కసారి ఆలోచించాలి. ఎందుకంటే ఒక నాయకుడు యువతని వాళ్ళు ఒక గౌరవప్రదంగా బతకాలి, గౌరవప్రదమైన ఉద్యోగాలు చేసుకోవాలి, వాళ్ళు స్టార్టప్లు చేయాలి, వాళ్ళు ఒక ఎత్తులో పది మందికి మార్గదర్శకంగా ఉండాలని తయారు చేసేదానికి ఆయన పాటుపడుతూ ఉంటే, ఒక నాయకుడేమో జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తూ ఉన్నాడంటే రాష్ట్రంలో యువతకి ఉద్యోగాలు ఇస్తామంటే డిఎస్సి ఇస్తామంటే కేసు వేస్తాడు, పోలీసు ఉద్యోగాలు ఇస్తామంటే కేసులు వేస్తాడు, అదే విధంగా ప్రైవేట్ కంపెనీలకి భూములు ఇస్తూ ఉంటే కేసులు వేస్తాడు. మీ దగ్గరకి మన నాయకులు నారా లోకేష్ గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు వెళ్ళి కంపెనీలు మా రాష్ట్రంలో పెట్టండి వీళ్ళ సోషల్ మీడియా వాళ్ళతో, వీళ్ళ వైసీపీ పార్టీ IT wing తో ఏం చేపిస్తున్నాడు, మెయిల్స్ పెట్టిస్తున్నాడు, మా రాష్ట్రంలో పరిశ్రమలు పెట్టద్దు అని చెప్పి ఈ విధంగా శాంతి భద్రతలు దెబ్బతీయాలనుకుంటూ ఉన్నాడు. ఇవే కాకుండా యువత రాజకీయాల్లో ఉండాలి, దాన్ని లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు నిరంతరం ఎంకరేజ్ చేస్తూ యువతను రాజకీయాల్లోకి రమ్మంటే దానికి తగ్గట్టుగా వాళ్ళని చదువుకొని మీరు రండి, మీకు మేము అవకాశాలు కల్పి అవకాశాలు కల్పిస్తాం. కానీ జగన్మోహన్ రెడ్డి అవకాశాల కోసం ఏం చెప్తూ ఉన్నాడు తెలుసా? మీరు రప్పరప్ప అనండి, కత్తులు పట్టుకోండి, అదే విధంగా కొడవళ్ళు పట్టుకోండి, వీళ్ళని చంపేస్తామని తిట్టండి, బూతులు తిట్టండి, ఈ విధంగా బూతులు తిట్టిస్తూ యువతను నిర్వీర్యం చేస్తూ తన కింద చెంచాలలాగా ఉండాలని చెప్పి ఈ విధంగా చేస్తూ వాళ్ళని పావులుగా వదులుకో వాడుకొని వాళ్ళపైన కేసులు పడే విధంగా చేసి వాళ్ళ జీవితాలను నాశనం చేస్తున్నాడు. అంటే పరిశ్రమల్లో ఉద్యోగాలు రానికుండా అనుకుంటా రాజకీయాల్లోకి వచ్చి తన చుట్టూ వాళ్ళు ఏంటంటే వాళ్ళని బలి పశువులు చేస్తూ వాళ్ళపైన కేసులు పడే విధంగా చేస్తున్నారు. అంటే ఎవరు యువతకి న్యాయం చేస్తున్నారు, ఎవరు యువతకు అన్యాయం చేస్తున్నారు, రాష్ట్ర యువతంతా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే ఏ రాష్ట్రాన్నైనా ఏ దేశాన్నైనా మార్చగల శక్తి ఒక యువతకే ఉంది. ఈ రోజు యువతను నిర్వీర్యం చేయాలనుకునే నాయకుడు జగన్మోహన్ రెడ్డి అయితే యువత వాళ్ళు ఒక గౌరవప్రదంగా ఉండాలి, వాళ్ళు పది మందికి మార్గదర్శకంగా ఉండాలని తలిచే నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు. తెలుసుకొని ప్రతి ఒక్కరూ యువతంతా చైతన్యవంతమై ఈ యువజన దినోత్సవ సందర్భంగా మనం ఒక లక్ష్యాన్ని పెట్టుకొని అదే విధంగా మనం ఒక సంకల్పం చేసుకోవాలి. ఎందుకంటే ఈ రాష్ట్రాన్ని పైన కక్ష కట్టి, యువత పైన కక్ష కట్టే జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తుల్ని మనం రాజకీయంగా సమాజ్ చేస్తే యువతకి భవిష్యత్తు ఉంటుందని యువత ఆలోచించాలని కోరుకుంటూ జై హింద్.